జ్ఞానం తక్కువగా ఉంటే దేవుడు అడగమన్నాడు. యాకోబు ఒకటి ఐదు. మనకి సాధారణంగా దైవిక జ్ఞానం నేను అంటుంది ఏంటంటే ప్రియులారా, మనము ఏదిలో మన కుటుంబంలో ఏది లోటు అంటే అది అడుగుతాం. బిడ్డలు లేరనుకోండి, బిడ్డలు ఇయ్యండి ప్రభువా, బిడ్డలు ఇయ్యండి ప్రభువా, బిడ్డలు ఇయ్యండి. ఉద్యోగం లేదనుకోండి, ఉద్యోగమే ప్రభువా, ఉద్యోగం. ఇల్లు లేకపోతే ఇల్లు ప్రభువా, ఇల్లు ప్రభు. జ్ఞానం అడిగావా ఎప్పుడైనా దేవుణ్ణి? దేవుని జ్ఞానం, పైనుండి వచ్చే జ్ఞానం.
మీలో మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల
ఆ మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవునిని అడగాలి.
అతడు దేవుని అడగవలెను.
ఎవరిని అడగాలి?
దేవుని.
దేవుణ్ణి అడగాలి. జ్ఞానము దేవుని యొద్ద ఉందన్నమాట.
అప్పుడది అతనికి అనుగ్రహింపబడును.
అప్పుడది అనుగ్ర నిశ్చయముగా అనుగ్రహించేస్తానంటున్నాడు దేవుడు. చాలా నిశ్చయముగా మీకు నేను జ్ఞానాన్ని అనుగ్రహిస్తాను. కానీ మీరు అది అడగట్లేదు కదా. మీకు ఉన్నతమైన చదువులు అడుగుతున్నారు, జాబులు అడుగుతున్నారు, ఇంకా మీరు ఈ లోకంలో లగ్జరీగా ఉండాలని అడుగుతున్నారు, ఏ వస్తువు లేకపోతే ఆ వస్తువుని అడుగుతున్నారు, కారు లేకపోతే కారు అడుగుతున్నారు. ఇది ఎందుకు అడుగుతున్నారండి? జ్ఞానం మీరు అడుగుతున్నారా? అందుకని అక్కడ యాకోబులు మీలో జ్ఞానం ఎవరికైనా తక్కువగా ఉంటే అది అడగండి, నేను ఇస్తాను, అనుగ్రహిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. భక్తుడైన దావీదు మహారాజు కూడా దేవుణ్ణి జ్ఞానం అడిగాడు. చూడండి, నూట పంతొమ్మిదో కీర్తన నూట ఇరవై ఐదో వచనంలో అంటాడు, నీ శాసనములు నాకు అర్థమయ్యేటట్టుగా, అంటే దేవుని వాక్యము మనకు గ్రహించేటట్టు జ్ఞానం అన్నమాట.
నేను నీ సేవకుడను, నీ శాసనములను గ్రహించినట్లు నాకు జ్ఞానము కలుగు చేయుము.
నీ సేవకుడను నీ శాసనములు గ్రహించినట్లు నాకు జ్ఞానము.
కలుగు చేయుము.
హల్లెలూయా. చూడు, బైబిల్ అర్థం కాదు కొన్నిసార్లు మనకి, లేఖనాలు అర్థం కాదు. అది చాలాసార్లు చదవంగా లేకపోతే వాక్యం వినంగా మీరు కంటిన్యూగా మందిరానికి వస్తే తప్ప మీరు అంతటా మీరు చదివితే అర్థం కాదన్నమాట. పాత నిబంధన అంతా ప్రవచనము, క్రొత్త నిబంధన అంతా నెరవేర్పు.
నెరవేరు.
ఇవన్నీ తెలిస్తేనే మీకు బైబిల్ అర్థమైంది. అట్లా అందుకని మనం ఏం చేయాలి? భక్తుడు ఏమంటున్నాడంటే, అయ్యా నీ శాసనాలు నాకు ఏమన్నాడు? నీ శాస
నీ శాసనములను గ్రహించినట్లు గ్రహించినట్లు నాకు జ్ఞానము కలుగు చేయుము.
గ్రహించినట్లుగా హల్లెలూయా. ఇప్పుడు మనం అవి గ్రహించలే గ్రహించలేమన్నమాట. అవి చదువుతా ఉంటాం. నేను కూడా పెళ్లి కాకముందే వాక్యాలన్నీ చదివేసేదాన్ని, బైబిల్ అంతా కూడా చదివేశాను. కానీ అన్నీ నాకు అర్థం కాలేదు, అన్నీ అన్నీ నాకు తెలియదు, అన్నీ నాకు నాకు గ్రహింపు తెలియదు అనమాట. తర్వాత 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 చదివేకుంది చదివేకుంది వినేకుంది వినేకుంది అలాగా నాకు అట్లా అర్థమైంది గ్రహించడం. అట్లాగే మనం కూడా అర్థం కానప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు అడుగు, నన్ను అడుగు, నీకు నేను జ్ఞానాన్ని ఇస్తాను, నేనే ఆ జ్ఞానము అని దేవుడు అంటాడు. జ్ఞానము నీవే, నీతియు నీవే, శుద్ధియు నీవే, విమోచన నీవే. జ్ఞానము నీవే, నీతియు నీవే, శుద్ధియు నీవే విమోచన నీవే కర్త నీవే యేసయ్యా, నిధివి నీవే యేసయ్యా. ఆమేన్. కర్త నీవే యేసయ్యా, నిధివి నీవే యేసయ్యా. సమస్త జీవులకు నీవే జీవాధారివి యేసయ్యా. సమస్త జీవులకు నీవే జీవాధారివి యేసయ్యా. హల్లెలూయా. కాబట్టి మనము అక్కడ అడగమన్నాడు దేవుడు, నీ జ్ఞానం తక్కువైతే అడుగు, నేను ఇస్తా, నీకు ఆ జ్ఞానం ఇస్తాను, భూ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా తప్పకుండా దేవుడు ఇస్తాడు. ఆ ముందు అసలు ఆ జ్ఞానం వస్తే ఆటోమేటిక్గా భూ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి దైవిక జ్ఞానం కోరుకోవాలి. భక్తుడు అడిగినట్లుగా లేఖనాలు అర్థం కావటానికి కూడా మనకు జ్ఞానము అడగమంటున్నాడు. ఈ యొక్క లేఖన భాగాలన్నీ కూడా మనం చదివేటప్పుడు అయ్యా వీటిలో ఉన్న గ్రహింపు, ఆధ్యాత్మికమైన మర్మాలు, ఆ గ్ర-, ఆ గ్రహించే జ్ఞానమును నాకు దయచేయి అయ్యా అని మరి ఆ సేవకుడు దావీదు మహారాజు అడుగుతా ఉన్నాడు. అట్లాగనే మనం కూడా దేవుణ్ణి అడగాలి. అది సేవకులు అడగాలి, విశ్వాసులు కూడా అడిగి దేవుని యొక్క ఆ శాసనాలు అర్థమయ్యేటట్టుగా గ్రహింపు జ్ఞానాన్ని పొందుకోవాలి. హల్లెలూయా. మరి దేవుడిచ్చే జ్ఞానం అంట మన ముఖాలకి ఆ తేజస్సునిస్తాయి అంట. ప్రసంగి ఎనిమిది ఒకటి చూడండి. దేవుడిచ్చే జ్ఞానము మన ముఖాలకి ఏం చేస్తాయి అంటే తేజస్సునిస్తాయి.
తేజస్సు.
ప్రసంగి ఎనిమిది ఒకటి, ప్రసంగి ఎనిమిది ఒకటి. త్వరగా.
జ్ఞానులతో సమమునైన వారు వారెవరు?
ఆ, ఆ.
జరుగు వాటి భావమును ఎరిగిన వారెవరు? మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును.
మ- చూడండి రిఫరెన్స్ ఎనిమిది ఒకటిలో చివరిలో ఉంటుందట. మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సును ఇచ్చును.
వారి ముఖమునకు తేజస్సునిచ్చును ఇచ్చును.
మనుషుల జ్ఞానము వారి ముఖమునకు ఏం కలుగు చేస్తుందంట? తేజస్సును ఇస్తుందంట. హల్లెలూయా. అర్థమవుతా ఉందా? తేజస్సు నీకు ఒక ఆత్మీయ కళ, ఆత్మీయ సౌందర్యము నీకు రావాలన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, నలుగురు బాలురికి దేవుడు ఒక జ్ఞానం ఇచ్చాడు, వాళ్ళకు ఒక సౌందర్యము కలుగుతా ఉందన్నమాట. దానియేలు ఒకటి పదిహేడులో షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలు నలుగురిని బా-, వాళ్ళు ఒక చోట ఉంటారు. మనుషుల జ్ఞానము వారి ముఖమునకు ఏం కలుగు చేస్తుందంట? తేజస్సు కలుగు చేస్తుందంట. దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ దేవుడు ఆ నలుగురికి ముందు ఏమి ఇచ్చాడు చూడండి, జ్ఞానమును, తెలివిని.
వారి దినములైన పిమ్మట వారి ముఖములు రాజు దృష్టి ఒకటి పదిహేను.
ఆ ఒకటి పదిహేడేనా? ఆ పదిహేను పది కానించి పదిహేడు దాకా చదువు.
పది దినములైన పిమ్మట
పది ముందు పదిహేడు చదువు, తర్వాత చదువు కానీ.
ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా,
ఈ నలుగురు బాలురి సంగతి ఏదనగా,
దేవుడు వారికి జ్ఞానమును
దేవుడు వారికి జ్ఞానమును, సకల శాస్త్ర ప్రావీణ్యతను, వివేచనయు అనుగ్రహించిన.
సకల శాస్త్ర ప్రావీణ్యతయు వివేచనయు అనుగ్రహించెను.
హల్లెలూయా. వీళ్ళ నలుగురు కూడా చెరపట్టబడతారనమాట. నిజంగా యెరూషలేము నుంచి వాళ్ళు బబులోను దేశానికి వాళ్ళు చెరపట్టబడి తీసుకెళ్ళబడతారు బాలురుగా ఉన్నప్పుడే. కానీ ప్రియులారా, వాళ్ళు దేవుని జ్ఞానము కలిగి ఉన్నారనమాట. వీళ్ళకి దేవుడు ఏం చేశాడంట? జ్ఞానమును, వివేచనయు. చ-, చదువు మళ్ళీ చదువు ఆలోచన. మన సబ్జెక్టే జ్ఞానం.
ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యతయు
ఏమనగా వారికి జ్ఞానము, సకల విద్య ప్రావీణ్యతలన్నీ కూడా వివేచన అనుగ్రహించను.
వివేచనయు అనుగ్రహించెను. అనుగ్రహించెను.
హల్లెలూయా. ఇంత మాత్రమే కాకుండా వాళ్ళు బహు సౌందర్యంగా మిగతా బాలుర కంటే కూడా ఎంతో వాళ్ళు సౌందర్యంగా ఉన్నారట.
కలగా
చూడు ఆ మాట.
పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజభోజనము భుజించు బాలురు బాలుర వంటివి సౌందర్యముగాను కలగాను కనబడగా.
పిమ్మట వారి ముఖములు మిగతా బాలురు కంటే సౌందర్యముగాను కళగాను కనబడెను. హల్లెలూయా. చూసారా, జ్ఞానము, దేవుని జ్ఞానము నీకున్నట్టే ఆ యొక్క బాలురు ఎటువంటి వాళ్ళ జ్ఞానముతోనే వాళ్ళు భోజనానికి కూడా ప్రత్యేకముగా వాళ్ళు భోజన పదార్థాలు శాకాహారమే తింటామన్నారు, మాంసాహారాలు మేము తినము అన్నారు. దానిని బట్టి వాళ్ళకున్న జ్ఞానము, వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి వాళ్ళ ముఖములు సౌంద మిగతా యొక్క బాలుర కంటే కూడా వాళ్ళ యొక్క ముఖములు సౌందర్యముగాను కళగాను ఉన్నాయట. హల్లెలూయా. మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిస్తుంది. హల్లెలూయా. సౌందర్యం అన్న, కళ అన్న, తేజస్సు అన్న ఒకటే పర్యాయ పదాలు ఇవన్నీ కూడా. కాబట్టి మరి మనుషుల జ్ఞానము వారి ముఖములకు తేజస్సు, సౌందర్యము, కళను అనుగ్రహిస్తా ఉంది. హల్లెలూయా. మరి మనం అటువంటి సౌందర్యం కలిగి ఉన్నామా? అటువంటి కళ, అటువంటి ఆ, తేజస్సు మనం కలిగి ఉన్నామా? ఊరికే ముఖాలు మార్చుకుంటా ఉన్నామా? ఊరికూరికనే ముఖాలు మార్చుకొని ఉంటా ఉన్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూస్తే ఆ యొక్క దైవ కళ కనపడతా ఉందా? ఆ తేజస్సు మన ముఖములో ఉంటా ఉందా? ఆత్మీయ కళ, ఆత్మీయ సౌందర్యం, ఆ నలుగురు బాలునికి ఆత్మీయ సౌందర్యము, ఆత్మీయ కళ, ఆత్మీయ తేజస్సు వాళ్ళకి కనబడతా ఉంది. అది దైవిక జ్ఞానమును వాళ్ళు కలిగి ఉన్నారు. మరి మనకుంటా ఉందా ఆ కళ? ఊరుకురుకనే ముఖాలు మార్చుకొని ఉంటా ఉన్నామా? ఇంట్లో చిన్న చిన్న వాటికే ముఖాలు మనకి అది అంటారు లోకంలో ఒక మాట, ముఖాలు అదే అది నల్లగా పెట్టుకొని ఎగిపోతా ఉంటాయి.
కాబట్టి మనది ఎలా ఉంటా ఉంటది అనమాట. ఎలా ఉంటది? నేను నా కోసము నన్ను పొగుడుకోవట్లేదు, కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది నన్ను ఏమన్నారంటే, నువ్వేం పెట్టుకోకుండా అట్లా బయట కానీ ఊళ్ళో కానీ, నేను బయటకు వెళ్ళిన బయట ప్రపంచం వాళ్ళు కానీ, నువ్వేం పెట్టుకోకుండా ఉన్నా కూడా బాగుంటావు. హల్లెలూయా. ఒకసారి నాకు శోధన వచ్చింది. శోధన వచ్చి ఏం శోధన అంటే, నాకు సొంత అత్తలు లేకపోయినా అద్దెత్తలు ఉన్నారు. వాళ్ళు నన్ను బహుగా శోధిస్తున్నారు. ఏమనంటే, అందరూ బొట్టు ఒక్కటే పెట్టుకోవట్లేదు, అన్ని పెట్టుకుంటున్నారు కదా, గాజులు వేసుకుంటున్నారు, మెడల్లో వేసుకుంటున్నారు, అన్ని వేసి చెవులకు పెట్టు, అన్ని వేసుకున్నారు, నీకేమైంది, నీకేం మాయ రోగం, నువ్వు కూడా చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు కానీ నన్ను బహుగా శోధిస్తున్నారు. సరే, నేను కూడా ఆ శోధన పడలేక, నాకు కావాలని కాదు కానీ ఆ శోధన పడలేక ఏం చేశానంటే చిన్న చిన్నవి తెచ్చుకున్నాను. ఆ చెవులకి తెచ్చుకొని అవి పెట్టుకుంటే నాని ఇప్పుడు పాస్టర్ కావాలని నాని అప్పుడు చిన్నప్పుడు అనమాట. నాని అను మా ఆయన ఏమన్నారంటే, అసలు నువ్వు పెట్టుకోకపోతే బాగున్నావు, అవి పెట్టుకుంటే ఏం బాగోలేదు. హల్లెలూయా. అంటే ఫస్ట్ నుంచి పెట్టుకోకుండా ఈ ముఖం చూస్తున్నారు కదా అందరూ, అట్లా పెట్టుకుంటే ఏమైంది, వాళ్ళకి నచ్చట్లేదు అనమాట. నువ్వు పెట్టుకోకుండా ఉంటేనే బాగున్నావు. హల్లెలూయా. అదే ఆత్మీయ సౌందర్యం, అదే ఆత్మీయ కళ, అదే ఆత్మీయ తేజస్సు. హల్లెలూయా. కాబట్టి నేను మనుషుల మెప్పు కోసము పెట్టుకున్నప్పటికీ అది దేవుడు అవి నచ్చకుండా చేశాడనమాట. బిడ్డలకు నచ్చకుండా అవి పెట్టుకుంటే ఏం బాగోలేదు, పెట్టుకోకుండా ఉంటేనే బాగున్నాను అనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అయ్యా అవి నేను అందరినీ తీసేయమని నా బోధ చేయట్లేదు, కానీ అది మీ స-, ఎవరి సమర్పణలు ఎవరి ప్రతిష్టలు వాళ్ళవి అనమాట. అంతేగాని సౌందర్యం కోసం నగలేసుకుంటే సౌందర్యం రాదు, ఆ ఇంకా ఆభరణాలు లేదా అలంకరించుకుంటే సౌందర్యం రాదు. కానీ దేవుని జ్ఞానం ఉన్నప్పుడు నీ ముఖము కళకళలాడుతూ ఉంటది, నీ ముఖము తేజవంతముగా ఉంటది. హల్లెలూయా. మన ఎగ్జాంపుల్ నలుగురు బాలురిని కూడా మనము చూసామన్నమాట. హల్లెలూయా. అలాగే మరి ఇంకా నేను దానియేలు మర్మాలే చెప్పాడని చెప్పాను ఆ రోజున, కళాభావం చెప్పాను. కానీ ఇంకొక చోట రెఫరెన్స్ రాయబడి ఉంది, ఆయనంట కఠినమైన ప్రశ్నలకు కూడా జవాబిచ్చాడంట. హల్లెలూయా. దానియేలు గ్రంథము ఐదో అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. దానియేలు గ్రంథము ఐదో అధ్యాయము పన్నెండవ వచనము చూస్తే ఆయన బహు కఠి ఆ,
ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై శ్రేష్టమైన బుద్ధి గలవాడై
ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై
కలలు తె- తెలియచేయుటకును కలలు తెలియచేయుటకును మర్మములు బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును
ఆ, కలలు తెలియజేయుటకను ఆ, చూసారా చివరి మాట ఏముందంటే అక్కడ కఠినమైన ప్ర-, కఠినమైన ప్రశ్నలకైనా
కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటకును ఆ, కఠినమైన ప్రశ్నలకు ఉత్తరమిచ్చుటయు జ్ఞానమును తెలియగలవాడుగా కనబడెను.
క-, ఆ, ఉత్తరం ఇచ్చుటయు జ్ఞానమును గలవాడుగా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆయన కఠినమైన మర్మాలు చె-, మర్మాలు తెలియజేశాడు. అది పోయినసారి చెప్పుకున్నాం మనం. అయితే ఈయన కఠినమైన ప్రశ్నలకు కూడా జవాబు చెప్పే అంత జ్ఞానాన్ని, తెలివిని దేవుడు ఆయనకి ఇచ్చాడు. కఠినమైన ప్రశ్నలకు ప్ర-, ప్రశ్న ఇప్పుడు మనకి అందరూ స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఫర్ అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ కోసం మీకు పరీక్షల్లో ఎటువంటి కఠినమైన ప్రశ్నలు వచ్చినా, కఠినమైన మీ పేపర్ చాలా సార్లు చెప్తారు, కష్టంగా ఉంది పేపరు, చాలా కఠినముగా ఉంది, జవాబులు రాయలేకపోయామని పిల్లలు చెప్తా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు దైవిక జ్ఞానము కలిగి ఉన్నట్టయితే అది ఎటువంటి కఠినమైన ప్రశ్న అయినా, ఎటువంటి ఇదిగా ఉన్న కఠినముగా ఉన్నప్పటికీ, కష్టముగా ఉన్నప్పటికీ దేవుడు దానికి జవాబు రాయడానికి నీకు జ్ఞానమును తెలివిని అనుగ్రహించునుగాక. హల్లెలూయా. మరి మీరు మీరు దైవిక జ్ఞానాన్ని కోరుకోవాలి, అడగాలి. అడగమన్నాడు కదా దేవుడు, ఏది అడిగితే అది ఇస్తాను, అడుగుడి మీకు ఇయ్యబడును. అది పర సంబంధమైన భూ సంబంధమైన. హల్లెలూయా. కాబట్టి మరి దేవుడు నీకు ఎటువంటి కష్టం, నీ కాలేజీలో నీకు కష్టముగా ఉందేమో, లేదా నీకు ఉద్యోగం చేసే దగ్గర నీకు కష్టముగా ఉందేమో, నీ వర్క్ నువ్వు చేయలేకపోతున్నావేమో, వెంట వెంటనే నువ్వు సబ్మిట్ చేయలేకపోతున్నావేమో, పై అధికారులకు నువ్వు టెన్షన్ పడిపోతా ఉన్నావేమో, నువ్వు దైవిక జ్ఞానము కలిగి ఉన్నప్పుడు అవన్నీ నీకు సులువుగా మారిపోవును గాక. హల్లెలూయా. చూసారా, కఠినమైన ప్రశ్నలకు దానియేలు సమాధానం చెప్పినట్లుగా అలాగే మీరు చేసే ప్రతి దగ్గర ఏ పనిని చేసినా కూడా అప్పటికి కూడా అవన్నీ కూడా చాలా తేలికగా అయిపోతాయి, సులువుగా అయిపోతాయి. పై అధికారులకు ఏదైనా సమాధానం చెప్పాలన్నా కూడా ఆ సులువుగా ఆ జ్ఞానం వెంటనే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కఠినమైన ప్రశ్నకు జవాబు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అనమాట. ప్రతిదీ కూడా అందరూ కూడా ఉద్యోగాలు చేసే దగ్గర రకరకాల టెన్షన్లు ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరికి ఏ పని చేసే వాళ్ళ దగ్గర ఆ పనికి చాలా టెన్షన్లు ఉంటాయి. అయితే దేవుడు జ్ఞానం మనం కోరుకున్నట్టయితే అవన్నీ సులువుగా మార్చేస్తాడు దేవుడు, తేలికగా మార్చేస్తాడు. దానియేలు అంటే జ్ఞానం నీకు ఇస్తాడు. హల్లెలూయా. మరి దేవుడు జ్ఞానాన్ని కోరుకుందామా? వద్దులే, ఇంక మాకు ప్రకృతి జ్ఞానమే చాలంటారా? హల్లెలూయా. ఆ? ప్రకృతి జ్ఞానం వేరు, దేవుని జ్ఞానం వేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రాజ్యంలో ఎంతో మంది ఉన్నారు. మరి వాళ్ళు ఎవ్వరు కూడా లేని జ్ఞానాన్ని నలుగురు బాలురికే దేవుడు అనుగ్రహించాడంట. హల్లెలూయా. మరి ఆ రాజ్యంలో వాళ్ళందరూ అసూయపడేంతగా వీళ్ళని దానియేలుని వీళ్ళని హెచ్చించాడంట దేవుడు. అంటే అటువంటి జ్ఞానం వీళ్ళు కలిగి ఉన్నారు కాబట్టి ఎక్కడి నుంచో వచ్చారు, ఎక్కడి నుంచో ఆ యొక్క ఇజ్రాయెల్ దేశాన్ని నుంచి వచ్చారు, మా రాజ్యంలో పెద్దోళ్ళు అయిపోయారు, ఎక్కడి నుంచో వచ్చి వీళ్ళు వీళ్ళ కొమ్ములు వచ్చినాయి, వీళ్ళు మా మీద పెత్తనం చేస్తున్నారు అని వాళ్ళందరూ కూడా అసూయపడే అంతగా దేవుడు వీళ్ళని ఆశీర్వదించాడు. అంటే దైవిక జ్ఞానముతో వాళ్ళని ఆ విధముగా ఆశీర్వదించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పనులు చేసుకోవాలి, పనులు చేసుకోవద్దు అనట్లేదు. అయితే దేవుని యొక్క జ్ఞానాన్ని కూడా దేవుడు కోరుకోమంటా ఉన్నాడు అనమాట. అర్థమవుతా ఉందా? అర్థమవుతుంది. కాబట్టి మనము దైవిక జ్ఞానం పశువు లాగా మనం ఉండొద్దు అంటున్నాడు. పశుప్రాయుల వలె వాళ్ళు పశుప్రాయుల్లాగా ఉండి జ్ఞానము లేక చెరకు కొనుక్కోబడతా ఉన్నారంట. వాళ్ళు చెరలోకి వెళ్ళిపోతా ఉన్నారు. పశువుల్లాగా, ఆ పశుప్రాయుల్లాగా సాతాను చెరలోకి వాళ్ళు జ్ఞానం లేక వెళ్ళిపోతా ఉన్నారు. అయితే దేవుడు మనల్ని జ్ఞానం అడగమంటున్నాడు. అడిగి ఆ జ్ఞానాన్ని పొందుకొని మరి మన కుటుంబాలను కూడా కట్టుకోమంటా ఉన్నాడు. ఇల్లు కట్టబడును, జ్ఞానము చేత ఇల్లు కుటుంబము కట్టబడును అంటున్నాడు ప్రభు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనము అటువంటి జ్ఞానము మనము కోరుకోవాలి. అటువంటి జ్ఞానం మనకు ఉన్నప్పుడు ఏలయనగా మనం చదువుకున్న మొదటి భాగంలోనే ఎవరైతే దేవుని దృష్టికి మంచిగా ఉంటారో వాళ్ళకే ఆ దేవుడు ఆ జ్ఞానాన్ని, ఆ తెలివిని కూడా అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. మరి దేవుడు చూడట్లేదులే అని మనం ఎక్కడున్నా కూడా మొన్న నేను చెప్పాను, యెహోవా కను దృష్టి లోకమంతా సంచారం చేస్తుంది అని చెప్పి బుధవారం చెప్పుకున్నాం.
లోకమంతా సంచారం.
మరి నువ్వే ఎవరు లేరులే, ఆ, సంఘస్థులు ఎవరు నా మధ్య లేరు, సంఘస్థులు ఎవరు, సండే స్కూల్ టీచర్లు నన్ను చూడట్లేదు, పిల్లలు పెద్దోళ్ళు పద్మక్కోళ్ళు పాస్టర్స్ ఎవరు లేరు అని ఎవరు చూడట్లేదు అని అనుకుంటారు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? చూస్తా ఉన్నాడు. ఆ భయం ఉండాలన్నమాట. యెహోవా కన్నులు లోకమంతా సంచరిస్తూ ఉన్నాయి అన్నమాట. కాబట్టి ఆయన కన్నులు నీ మీద, నువ్వు కూర్చుండుట, నువ్వు లేచుట, నువ్వు పడుండుట. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో రాస్తాడు, నేను కూర్చుండుట, లేచుట, నిలబడుట, నడుచుట అన్నీ రాస్తాడు అనమాట. నేను పడుకొనడం, కూర్చుండడం, లెగవడం అన్నీ నువ్వు చూస్తున్నావు అని అక్కడ రాస్తాడు. అంటే ఆయన కన్నులు నీ మీద అన్నీ చూస్తా ఉన్నాడు. చదవండి ఆ మాట కూడా. ఆయన కన్నులు, నేను కూర్చుండుట, లేచుట తెలియను, ఆ
నేను కూర్చుండుటయు నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీ మనసు నీవు నా మనసును గ్రహించుచున్నావు. నా నడకను నా పడ నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు.
నా నడక, నా పడక, నడక ఎక్కడ నడుస్తున్నావు, ఎక్కడ పడుకుంటున్నావు, ఆ? ఎక్కడ నడుకుంటున్నావు, ఎక్కడ పడుకుంటున్నావు, ఏడ కూర్చుంటున్నావు, ఏడ లెగుతున్నావు, ఆ ఇవన్నీ దేవుడు చూస్తున్నాడా?
నా చర్యల నా చర్యలన్నిటినీ నీవు బాగుగా నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు.
చదువు. నా చర్యలన్నిటినీ అంటే నువ్వు చేసే ప్రతి పనిని ఆ నువ్వు బాగుగా తెలుసుకున్నావంట. నేను చేసే చర్యలన్నీ కూడా, నేను కూర్చుండుట నువ్వు చూస్తున్నావు, నేను లేవడం చూస్తున్నావు, నేను పడుండడం, నేను నడక చూస్తున్నా, నేను పడుకోవడం చూస్తున్నా, ఎక్కడికి నడుస్తున్నా, ఎక్కడ పడుకుంటున్నా, అన్నీ కూడా దేవుడు ఆయన కన్నులు లోకమంతా సంచారం చేస్తా ఉన్నాయి అన్నమాట.
సంచరి
ఈ మందిరం మీద కాదు, లోకమంతా సంచారం చేస్తా ఉన్నాయంట. కాబట్టి దేవుని భయం ఎప్పుడైతే కలిగి ఉంటామో ప్రియులారా, ఆటోమేటిక్గా దైవ జ్ఞానం వచ్చేసింది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము అంటాడు.
మూలము.
కాబట్టి ఆ భయం ఉంటే ఆ దైవిక జ్ఞానము వచ్చేస్తుంది అన్నమాట. కాబట్టి మనకి ఆ భయం అనేది ముందుగా ఆ యొక్క దైవ జ్ఞానం మనకు రావాలన్నప్పుడు ఆయనలో కన్నులు లోకమంతా సంచరిస్తున్నాయి, మనం చేసే చర్యలన్నీ బాగుగా తెలియను అంటున్నాడు. నేను చేసే చర్యలన్నీ, మనం చేసే చర్యలన్నీ బాగుగా తెలుసట దేవుడికి.
చేయాలి చెప్తున్నా, మన నడక మన పడక ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు. మనకి మరి ముందే మనం ఏం చేయాలంటే దేవుడు పెళ్ళిళ్ళు చేయాలి. ఇతర అన్ని జనాంగాన్ని తీసుకొస్తే ఇంతే ఉంటది. అన్యులు తీసుకొచ్చి మన కుటుంబంలో పెట్టుకుంటే మరి ఇలాగనే శోధనలు మనకి వస్తా ఉంటాయి. అదే జ్ఞానం అన్నమాట. మరి మన జ్ఞానం కలిగి ఉండాలి ఇచ్చుకునేటప్పుడు పుచ్చుకునేటప్పుడు. మనకి ఇంటికి వచ్చేవాళ్ళైనా మన బిడ్డని ఇచ్చేవాళ్ళైనా దేవుని బిడ్డలై ఉండాలన్నమాట. అప్పుడు మనం జ్ఞానం కలిగి చేసుకుంటాం అన్నమాట. అన్ని స్త్రీలు తెచ్చుకొని ఇప్పుడు శోధనలో పడి విలవిల్లాడితే ఉపయోగం ఏమీ లేదు ప్రియులారా. అది ముందే మనం జ్ఞానం కలిగి ఇచ్చుకునేది పుచ్చుకునేది జాగ్రత్తగా ఉండాలన్నమాట. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మనం ఇప్పుడు ఎట్లా ఉందంటే వలలో పడిన చేప గిలగిలా కొట్టుకున్నట్లుగా ఊపిరి ఆడట్లేదు. అట్లాగుంటాయి పరిస్థితులు, అట్లా ఉంటాయి అన్నమాట. శోధనలు భయంకరంగా ఉంటా ఉంటాయి అన్నమాట. కాబట్టి మనము ఆ యొక్క జ్ఞానము, ఆ దైవిక జ్ఞానాన్ని మనము కలిగి ఉన్నప్పుడు మనం ఇంకా మనకి చాలా ఇంకా ఈ జ్ఞానం మీద ఇంకా మనం తర్వాత మాట్లాడుకున్నాం. చిన్న మిక్కిలి చిన్నవి ఉన్నవి, అవి మిక్కిలి జ్ఞానము కలిగి ఉన్నాయంట. ముప్పై ఇరవై నాలుగు తర్వాత మాట్లాడుకుందాలే, ఊరక మీకు చూపిస్తున్నా. భూమి మీద మీ చిన్నవి నాలుగు కలవు, అవి మిక్కిలి జ్ఞానము కలవి. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఈ మాటలు, ఈ దైవిక జ్ఞానాన్ని మనందరము కూడా పైనుండి వచ్చే జ్ఞానమును భక్తులు ఏ విధంగా ఇటువంటి జ్ఞానము కలిగి ఉన్నారు ఉన్నారు మనందరము కూడా అటువంటి జ్ఞానము కలిగి ఉందము గాక. దేవుడు అట్టి అనుభవంలోకి మమ్మల్ని మనల్ని నడిపించును గాక. క్రీస్తుని గురించిన జ్ఞానం మనం కలిగి ఉందము గాక. దేవుడు ఈ మాటలు దీవించును గాక.